సాయిచంద్ గురించి చెప్పాలంటే తమన్ గురించి ఇక్కడ ఉన్న వాళ్లకు ఒక్క రోజు చెప్పగలుగుతారు ఆయన గురించి దినమంతా కూడా ఒడు ఆయన వచ్చేట నాకు ఆయనకున్నటువంటి చిన్న రెండు మూడు సంబంధాలు మేము తెలంగాణ ఉద్యమంలో రెండు వేల మూడు రెండు వేల నాలుగు నుంచి డైరీ ప్రోగ్రామ్ పెట్టేది అట్లా జనవరి నుంచి జూన్ వరకు నడిపేది ఎంతో మంది కళాకారులను ఎంతో మంది వాళ్ళను బ్యాచిల్ బ్యాచిల్ నుంచి నడిపించేది కానీ సాయి వచ్చిన తర్వాత ఇలా ప్రవేశించిన తర్వాత ఒక్క సాహింద్ర వస్తే చాలని అని సాయి చంద్ర డేట్ తీసుకునేది తమ్ముడు నీకు ఏ డేట్ చెప్పు ఆరు తారీఖు ఐదు తారీఖు ఆయన డేట్ తీసుకొని డిపార్ట్మెంట్ వారిగా విలుసుకొని కానీ ఆయన వచ్చిందంటే సాయి చంద్ర వచ్చిన తర్వాత అది ఇలా ప్రవేశించిన తర్వాత సక్సెస్ ఒక మాట చెప్పాలంటే ఇలా ఆయన ఉండింటే ఎలక్షన్ లో ఉంటే చాలా మంది నా దగ్గర అంటారు అన్న సాయి చంద్ర పోయినందుకు కూడా మనం ఓడిపోయినామన్నా లేకుంటే గెలుస్తుండే అని చెప్పారు ఎందు సార్ చాలా చిన్న కొంతమంది ఈ తీసుకుంటారు అబద్ధాలు ఇవి అబద్ధాలు అని చెప్పే ఒకే ఒక శక్తి సాహిత్యంలో ఉంది లక్షలాది మందికి ఒకటేసారి వాళ్ళు నాలుగు వేలు ఎట్లు ఇస్తారా ప్రతి కూలికి రెండు వేలు ఎట్లు ఇస్తారా మన జీవితాలు లాగమైతే రాని ప్రజలకు ఒక్క మీటింగ్లో కేసీఆర్ గారు వచ్చే లోపల ఇవన్నీ చెప్తే ఆ హామీలన్నీ ఉట్టివేరా అని చెప్పి ఒక సాహిత్యం చెప్తే నమ్మేవాళ్ళు ఆయన లేని లోటు కూడా మన పార్టీకి తీరని లోటు వాస్తవంగా చెప్పాలంటే కేసీఆర్ గారు ఆయన ఎంతో పెద్ద ఉదాహరణ చాలా మంది వెళ్ళారు మీరు ప్రత్యక్షంగా ఒకరోజు నాకు ఫోన్ చేసింది సార్ సాయిచేందుని తమ్ముని ఎమ్మెల్సీని చేద్దాం మీరేం ఏం చేస్తావు తమ్మి అని చెప్పిండు చెప్పిండు సాయిచేందుకున్నా నేను సాయిచంద్ మహబూబ్ నగర్కు పోయినాం క్యాంప్ ఎట్లా పెడదాం ఎక్కడ పెడదాం అని చెప్పి ఇద్దరం కలిసి వస్తున్నాం వస్తుంటే కరెక్ట్ అగ్రికల్చర్ యూనివర్సిటీ దాటగానే సార్ ఫోన్ వచ్చింది తమ్మి ఒక ఇద్దరు మురు వచ్చిండ్రు ఏదో చెప్తుండ్రు మరి నిజంగా తమ్ము ఏమైనా కన్నా తమ్ముడు ఏమైనా ఓడిపోతే అవుతుంది ఆయనను డైరెక్ట్ నామినేట్ చేద్దాం లేకపోతే ప్రజలు ఓట్లేసేదాన్ని వేడదాం అప్పటి వరకు మనం మంచిగా హోదా ఇద్దాం చైర్మన్ ఇద్దాం ఇమ్మీడియట్ గా వస్తున్నా సార్ అని చెప్పి సాహిత్యం చెప్పి దింపి నేను సార్ సారుగా చెప్పినా కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చింది క్యాబినెట్ ర్యాంక్ తో ఆయన అందరితో ఆగకుండా కేసీఆర్ గారి నిజంగా సాహిత్యాన్ని బతికింటే గ్యారంటీగా ఒక ఉన్నతమైన స్థానం గ్యారంటీ నిలబెట్టేవాళ్ళు అంత అభిమానం చనిపోయిన తర్వాత చెల్లెలు రజనీ వచ్చింది అన్న నాకు ఒక ఉద్యోగం ఇస్తాను ఎట్లా అన్నా అన్నది అమ్మా ఎంఆర్ఓ అయితేనేమో డిఫ్యూ కలెక్టర్ అవుతావు తొందరగా ఆడియో పోస్ట్ ఇస్తే కలెక్టర్ అవుతావు హ్యాపీ ఉంటుంది అమ్మా వీళ్ళు బతకలిస్తారా మనల్ని రాజకీయంగా చాలా కష్టం ఉంటుందేమో అడుగు అడుగున ఇబ్బందులు పెడతారా ఏమో ఇవి అంచనా జాబ్ చేసుకోమ్మా అన్న లేదన్నా సాయిచంద్కు మధ్యలో వదిలిపెట్టిపోయాను చైర్మన్ నేను దీనిలోనే ఉంటానా అన్నది నీ ఇష్టం మా ఆలోచన చేసుకో అని చెప్పిన ఆమె సాయిచంద్ బాటిల్ని నేను పయనిస్తా అని చెప్పి దాన్ని ఆమె ఎన్నుకున్నది ఇవాళ విగ్రహావిష్కారం చేసి ఇవాళ అందరూ రావడం జరిగింది ఖచ్చితంగా వెతికొని వాళ్ళందరం కూడా ఒక ఆడబిడ్డగా ఆడపరచురా ఆమెకు ఎప్పుడు కూడా అండదండలు మేము ఉంటాం హరీష్ అన్న మరి వెతికి వెతికి ఎక్కడ డైమండ్ ఉంటుంది అన్న రాయిని డైమండ్ లాగా చేసి ప్రజలకు పరిచయం చేసే వ్యక్తి మరి సాయి చంద్రన్ కూడా అట్లనే మరి గొప్పగా చూసుకోవడం జరిగింది కేటీఆర్ గారు కానీ అందరం కూడా ఈరోజు మన అందరం కూడా ఆయన లేకపోయినా ఆయన కళాకారుడు కాదు ఆయన కవి గాయకుడు ఆయన ఆయన కవి పెద్ద కవి అయినా పెద్ద అద్భుతమైన శక్తి ఉంది ఆయన ఎంబడే ఒక పదిహేను రోజులు తిరిగి అనుకో మొత్తం మారిపోతారు నరేంద్ర రెడ్డి గారు మొత్తం మారిపోయారు ఎందుకంటే దళిత ఉద్యమాలు తిప్పిండు నేను నరేంద్ర రెడ్డి గారు తిరిగినాము తిరిగిన తర్వాత యాడవైనా కూడా మన నరేంద్ర రెడ్డి జై భీం అంటారన్నమాట జై భీమ్ జై భీం అంటే ఉట్టి నోట్లో నాటికల నుంచి రాది గుండెల నుంచి వస్తుంది జై భీం అని చెప్పి అయితే ఎవరికి ఎట్లా ఉండాలి మన మనసులో ఎవరైనా కూడా మనం ఇంక బతకాలి అనుకుంటామా ఇవి ఉట్టాలనుకుంటామా ఎవరు అనుకోం పుట్టి దేవుడు పుట్టినాక పెద్దగా సరే మనం ఎలా పుట్టినాం రా ఎట్లా ఉట్టినాం రా అని పుట్టిన పాపానికి ఎన్నో బాధలు అనుభవిస్తాం పుట్టిన పాపానికి ఎన్నో కష్టాలు అనుభవిస్తాం కానీ మంచి వ్యక్తులు ఉంటారు ఆదరిస్తారు ఇలా ఖచ్చితంగా కూడా ఇలా మంచి వ్యక్తులు మిలిగినరు మంచి వ్యక్తులు ఉన్నారు ఇక్కడ అందరు ఏ కులం కావచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళది అందరిది ఒకటే కులం మంచిోడు ఉంటే ఎంకరేజ్ చేసి వాళ్ళకు పైకి తీసుకోవాలంటే తప్ప తప్ప ఏం లేదు భవిష్యత్తులో ఖచ్చితంగా సాహిశ్యంత్రి రాశారా అనుకుందని నడిపిద్దాం జిల్లా ఖచ్చితంగా ఇంకా డెవలప్ చేసేది ఉంది అందరం కూడా మోసపోయినా మోసపోయి ఏడ చూసినా అడుగు అడుగునా అరస వస్తుంటే అన్నా మళ్ళీ అన్నా అన్న వస్తారు ఎవరు చూసినా కానీ మొక్కలు సార్ మీరేస్తారు మీరేస్తారు మరి అట్లా అని మాయలు ఉండొద్దు అప్రమత్తంగా ఉండాలి ఎవరు భయపడద్దు కేసులకు భయపడదు కేసులకు భయపడితే తెలంగాణ వచ్చేది కాదు కేసు పెట్టిన ప్రాణాలకే భయపడేటువంటి రక్తం తెలంగాణ గడ్డకుంది కనుక సాధించింది ఆశయాలు కనుగొన్నాక మీరందరు నడవాలని మీ ఈ కుటుంబానికి ఎల్లవేళలా మేము అన్ని రకాల సహాయ సహకారాలు అందరం కూడా అందిస్తామని జై తెలంగాణ జై భీమ్ థ్యాంక్ యూ సో మచ్ అన్న ఇప్పుడు జస్ట్ ఒక రెండు నిమిషాలు ఎర్రలసి ఉన్న అనుబంధ యూనివర్సిటీలో ఒక్క నిమిషం ఒక రెండు నిమిషాలు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి అన్నను ఎక్కువ అభిమానించే సాయిచంద్ గారి ఎర్రల శ్రీనివాస్ పేరు చెప్పి సాయి చంద్ గారి విగ్రహిష్కరణ సభలో పాల్గొంటున్నటువంటి హరీష్ అన్నకు అదేవిధంగా మాజీ మంత్రులు మాజీ శాసనసభ్యులు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ అదేవిధంగా వేదిక ముందు సాయి చందు గురించి సాయి చందును అంటే అభిమానించేటువంటి వేలాది మంది వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా నిజంగా సాయి చంద్ గారు అది చిన్న మీటింగ్ అయినా పెద్ద మీటింగ్ అయినా అందరి గురించి మాట్లాడి పాటలు పాడేటువంటి సాయి చందు ఈరోజు సాయి చందు గురించి మాట్లాడుకోవడం సాయి చందుకు లేడు అని మనం పాటలు పాడుకోవడం నిజంగా చాలా బాధాకరం చాలా దురదృష్టకరం అనే సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం సాయి చంద్ గారు మేము దాదాపుగా ఇరవై సంవత్సరాలు కలిసి ఉన్నాం సాయి చంద్ గారు ఈ సభలో లేడు సాయి మన మధ్యలో లేడు అన్నప్పుడు నిజంగా మనకు తెలియకుండానే కళ్ళ పంటి నీళ్లు గారుతూ ఉంటాయి మేము నిజంగా ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి కానీ సాయి చంద్ గురించి ఎంత మాట్లాడినా ఎంత చెప్పుకున్నా నిజంగా కూడా వడవన్నటువంటి సందర్భం కూడా మేము ఇరవై సంవత్సరాలుగా కలిసి ఉన్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి కానీ ఎప్పుడు ఒక మాట అంటుండేవాడు హరీష్ హరీషన్న లాంటి ప్రేమ గల వ్యక్తిని మనం చూడమన్నా హరీషన్నని ఎప్పుడు మనం కాపాడుకోవాలనే ప్రతి సందర్భంగా చెప్పేవాడు కానీ ఇలా హరీషన్ననే ఇలా సాయి చంద్ గారి సభకు వచ్చి హరీషన్న గుండెల్లో ఎంత బాధ ఉందో సాయి చంద్ కొక్కడికి మాత్రమే తెలుస్తుంది సాయి ఎక్కువగా హరీషన్న ఇష్టపడేటువంటి వ్యక్తి సాయి గారు ఏ మీటింగ్ అయినా ఎన్నిక ఏదైనా అది ఉప ఎన్నికైనా జనరల్ ఎన్నికైనా చిన్న ఎలక్షన్ అయినా సాయి చంద్ గారు లేకుండా హరీషన్న ఏ ఎన్నికల్లో కూడా తన ఉపన్యాసాన్ని కానీ ఎన్నికల్లో కూడా ఎక్కడ పార్టిసిపేట్ కాలేదు చాలా సందర్భాల్లో అన్న మాకు చెప్తా ఉన్నాడు ఈ సభ వెలవెలబోతుందంటే ఈ రోజు సాయి ఉంటే దాని రూపురేఖలు మారుతుండే కదా అని హరీశన్న మొన్న ఈ సంవత్సరం రెండేళ్లల్లో మాకు చాలా సార్లు గుర్తు చేసినటువంటి సందర్భం కూడా గుర్తు చేస్తా ఉన్నాం అంటే సాయి చందు అని అంటే మాటల ఊట మాటల తూట సాయి చందు అనంటే ఒక వడవని ముచ్చట సాయి చందు పాట విన్నవాడు అది చిన్న పిల్లగాడి నుంచి మొదలు పెట్టుకొని పండు ముసలి వరకు కూడా ఎగిరి గంతేసేటువంటి ఒక చమత్కారైనటువంటి మాటకారి సాయి చందు గారు మాత్రమే ఈ రెండు సంవత్సరాలలో ఈ పద్దెనిమిది నెలల నుంచి మనం చూస్తా ఉన్నాం ఎన్ని ఈ ఎన్నికలు జరిగినా ఏ సభ జరిగినా ప్రతి నోళ్ళ మాట నుంచి సాయి చందు లేని సభ ఇంత సప్పగా ఉన్నది కదా అని మనం అందరం కూడా మనం మాట్లాడుకుంటా ఉన్నాం అందుకని సాయి గారి గురించి ఎంత చెప్పినా కన్న నుండి నీళ్ళు వస్తే తప్ప మన మాటలు ఒడవన్న సంగతి మేము గుర్తు చేస్తా ఉన్నా సాయి చంద్ గారికి నిజమైన నివాళి సాయి చంద్ గారికి పూర్తి సంపూర్ణమైనటువంటి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయి చందు ఇక్కడ ఉన్నటువంటి జనం గుండెల్లో ఈ ఊరి గుండెల్లో ఈ పల్లె గుండెల్లో తెలంగాణ ప్రతి గుండెల్లో యువకుడి గుండెల్లో భారత రాష్ట్ర సమితి ప్రతి ఒక్కరి గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి చెదరని వేసినటువంటి వ్యక్తి సాయి చంద్ గారి గురించి మనం ఎంత మాట్లాడుకునే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ సాయి చంద్ జహోర్ సాయచేన్ అమర హాయ్ సాయ్చేన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అన్న మిటపల్లి సురేంద్ర అన్న